Vanjangi లో సన్ రైజ్ అవుతున్నప్పుడు ఈ గోల్డెన్ అవర్ ని చూస్తుంటే ఇది నిజమా లేదంటే ఏఐ ఆర్టిఫిషియల్ అనే అంత అద్భుతంగా ఉంది. గైస్, ఈ రోజు సరదాగా సన్ రైజ్ వ్యూ పాయింట్ ని చూద్దామని Vanjangi వచ్చాను. నైట్ ఒక మంచి క్యాంపింగ్ రిసార్ట్ లో స్టే చేసి మార్నింగ్ త్రీ థర్టీకి వ్యూ పాయింట్ కి స్టార్ట్ అయ్యాను. మాకన్నా ముందుగానే వచ్చిన వాళ్ళు ఇలా పడుకుని పోయినారు. కింద ట్రాఫిక్ చూడండి ఎంత ఉందో. ఇలా ఉంటుందని మేము చాలా త్వరగా స్టార్ట్ అయ్యాము. పైన చలి చాలా ఎక్కువే ఉంది, కానీ కొండని ఇలా కాల్చడం నాకు నచ్చలేదు. వాళ్ళకి ఏం చెప్పలేక సైలెంట్ గా సన్ రైజ్ కోసం వెయిట్ చేస్తున్నా. ఇంకా ఎగ్జాక్ట్ గా సిక్స్ కి సన్ రైజ్ అయింది. ఎంత బాగుందో మీరే చూడండి. ఒక స్వర్గంలో తెల్లవారుతున్నట్టే అనిపిస్తుంది. వ్యూ మాత్రం ఎటు చూసినా చాలా బాగుంది. మరి ఈ వీక్ Vanjangi వచ్చిన వాళ్ళు ఈ గోల్డెన్ అవర్ వ్యూ ని చూసారో లేదో కామెంట్ చేయండి. మీరు నా ప్రీవియస్ వీడియోస్ చూసి ఉంటే నేను Vanjangi వచ్చిన ప్రతిసారి ఇక్కడ వ్యూ చాలా బాగుంటుంది. ఎందుకంటే ఎప్పుడు నేను ఈ డిసెంబర్ నెలలోనే ఇక్కడికి వస్తాను. అప్పుడు కూడా ఒక మంచి వ్యూ ఉంటుందా లేదా అని మేఘాలయ క్యాంపింగ్ హబ్ వాళ్ళని కాంటాక్ట్ అయ్యాకే వస్తాను. Vanjangi లో ఈ మేఘాలయ క్యాంపింగ్ హబ్ వాళ్ళు rooms and tents with camp fire తో చాలా రీజనబుల్ ప్రైస్ కే స్టే ప్రొవైడ్ చేస్తారు. బ్యాచిలర్స్ కి వేరుగా, ఫ్యామిలీస్ కి వేరుగా రూమ్స్ అండ్ టెంట్స్ ఉంటాయి. నైట్ టైమ్స్ కలర్ఫుల్ లైట్స్ తో మంచి మ్యూజిక్ తో ఒక వైబ్ ఉంటుంది. మేఘాలయ క్యాంపింగ్ హబ్ లో రూమ్స్ అండ్ టెంట్స్ బుక్ చేసుకోవడానికి స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్స్ కి కాంటాక్ట్ అవ్వండి.